ఇక అసెంబ్లీ ఎలక్షన్లలో ఏమంట కారుకు టక్కరయి మూలకు పడ్డదో మురట్ల ములుగుతుంటే నీ దండం పెట్టి ఎట్ట చేయాలి ఏం చేయాలి మరి కారు పార్టీని ఎట్లా ముంగడు తీసుకుపోవాలని బగ్గా ఆలోచన చేసి కేసీరావు గౌరాల అల్లుడు Harish Rao ఇక మరి మామనేమో అసెంబ్లీకి పోతలేడా, షెడ్డో పాటో రేవంత్ రెడ్డికి ధీటుగా మాట్లాడతలేడా, మరి అందుకనే నేనైనా మాట్లాడకపోతే ఎట్లా మా మామతోని మాట పోతుందో ఏమో అనుకున్నట్టుండు Harish Rao. ఇక మరి అసెంబ్లీలో జర మాటలు సాపుగా మాట్లాడలేకపోతుండట. అందుకనే ఇక Harish Rao పుట్టినరోజు సందర్భంగా ఖచ్చితంగా నేను ఈసారి ఎట్టనైనా చేసి మంత్రాల బలం ఎక్కువ చేసుకొని అయ్యగారుల ఆశీర్వాదం తీసుకుంటే కానీ మళ్ళీ వచ్చే అసెంబ్లీలో ఎట్టనైనా రేవంత్ రెడ్డికి ధీటుగా గట్టి పోటీగా ముక్కుసూటిగా మాట్లాడాలని ఇగో ఈ రకంగా అయ్యగారుల దీవెన అందుకుంటున్నాడు అన్నులా Harish Rao. చూసిర్రా? ఇక షెడ్డో పాటో నిన్నయాల జర్రా ఉప ఎన్నికలో ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గెలిచినాక జర్రా Harish Rao కళ్ళల్లో కూడా ఆనందం కనబడుతున్నాడు నువ్వు చూడాల మరి రేపు రేపు ఇంకెట్లా ఉంటుందో ఏం కథ ముంగల పోయింటియా.
దేవా ఏవ దేవతా ప్రీణాతి
పర్యాప్య
అనంతరాజా సర్వస్తోమోదిరాత్రముత్తమః సర్వస్యాప్యై సిద్ధై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
భవతి సర్వస్యాప్తై సర్వస్య సిద్ధై సర్వమేవ అశ్వదాయి చ గోదాయే ధనదాయే మహాధనే ధనం మే జుషదాం దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అస్య శ్వాయా విగోరథం ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః.
సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ప్రజానాం భవతి మాతా ఆయుష్మంతం కరోతు మాం. ధనం వాయుధనం సూర్యోధనం.